ఈరోజు మా జగన్ రెడ్డి కొద్దిగా మా పెద్దారెడ్డి గురించి మాట్లాడినాడు కాబట్టి ఈ బుద్ధి నేను మాట్లాడాలనుకున్నా ఒక్కసారి ఎమ్మెల్యే ఈరోజు రాటము లేదు అంటే మా నాన్న ఫ్రీడమ్ ఫైటరు మా నాన్న జిల్లా ఫైస్ చైర్మన్ ఎమ్మెల్సి రెండు సార్లు రాజ్యసభ మెంబరు చనిపోయేంత వరకు పార్టీలో పనిచేసేవారు దివాకర్ రెడ్డి ఆరు సార్లు ఎమ్మెల్యే ఒకసారి విధిస్తారు ఎంపీ నేను ఐదు సార్లు ఎమ్మెల్యే ఇది మున్సిపల్ చైర్మన్ ఒకసారి ఎమ్మెల్యే నేను కూడా ఇప్పుడు నా కుమారుడు ఎమ్మెల్యే వాస్తవం చెప్పాలంటే ప్రసన్న గురించి మాట్లాడినావు ప్రసన్న స్వయాన నా భార్య తమ్ముడు శ్రీనివాస రెడ్డి గారి కుమారుడు మరి మాకు ఉంది కదా ఆయన ఒకసారి అయిన దానికి ఇంత బాధపడతానవే ఆరుసార్లు ప్రసన్న అయిన దానికి బాధపడతానవే మరి మేమెంత బాధపడాలో అవును జగన్ మీరు ఆపొద్దు ఓరింటికి పోలేదే పవర్ ఉందని సతీష్ రెడ్డి ఇంటికి పోయినారా పోలేదే మీ తాత పెద్ద ఫ్రాక్షనిస్ట్ ఆయన ఎప్పుడు యూనిటీ మీద పోలేదే యూనిటీ మీద పోలే వాస్తవం చెప్పాలంటే మీ తాతగారు రోజు మధ్యాహ్నం వరకు బాగున్నే పులివెందుల ఎందుకంటే మా పెద్ద రాజశేఖర రెడ్డి వద్దు వద్దు అంటే ఇదే కేతిరెడ్డి గారు ఫ్యామిలీ వచ్చిన తర్వాతే డిఎన్ రెడ్డి ఇల్లు కాల్సినది మరి నీకు బతుకుందా లేదో అమ్మను అడుగు చెప్తాను ఆ రోజు అంతా ఘోరం కలిగితే మీ ఇంట్లో మరి ఆ బొద్దు ఉన్నారు వద్దన్నారు ఎన్ని ఘోరాలు చేసినాడని చెప్తే నీ వాళ్ళకి అందరూ మన బుక్కులు ఇచ్చి ఇవన్నీ ఆయన రికార్డే ఇవన్నీ ఆయన రికార్డే మా ఇంటికి వచ్చి వాళ్ళ నాన్న ఎమ్మెల్యే ఎన్నిసార్లు తొమ్మిది సార్లు ఉన్నారు వాళ్ళ తమ్ముడు ఎమ్మెల్యే నువ్వే చెప్తున్నావు సార్లు అని ఏదో జరిగిందని బాధపడతాం నేను కూడా బాధపడుతున్నా ఏం లేదు ఆయన ఘోరాలు ఎక్కడన్నా ఇన్ని ఉంటాయా కేసులు ఎవరికన్నా ఆయన కానీ బాధపడలేదు నువ్వు పొద్దున్నోకులు ఉంటావు ఆయన హైకోర్టు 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 ఇవన్నీ కార్యకర్తల పైన ఉండేటట్టు నిజం నిన్న మీ శైలాథ్ అనంత పంపించిన పంపించాలంటే నీకు పంపించు ఇది బహిష్కరించినారు వాణ్ణి దీంట్లో లోయర్ కోర్ట్ డిస్టిక్ కోర్ట్ హైకోర్టు ఆరు సార్లు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు హ్యూమన్ రైట్స్ అన్ని అన్ని దాంట్లో వాని పంపిణి పంపిణి అన్నారు చూడండి అబద్ధం కాదు కష్టం దయచేసి రండి మీరు ఎవరు వస్తారు రండి ఇదే నేను కాంగ్రెస్ చంద్రబాబు నాయుడు వస్తే తెల్ల లైన్ లేచి ట్యాంకులు నీళ్లు పంపించిన చిరంజీవి వస్తే వద్దు బేమో ఎందుకంటే చాలా మంది వస్తారండి అన్నం ఉండదేమో అని చిత్రాన్నం పెరుగన్నం పెట్టిన మాకు తెలుసు రాజకీయం చేయండి రాజకీయం మేము వద్దంటే జైలు ఏమని మన మేము ఇచ్చాము తప్పు చేసినాము అప్పు చేసినాం అది మళ్ళీ వాడిని క్షమించమంటావా చెప్పు నువ్వు చెప్పు వింటా ఎందుకంటే కుటుంబానికి ఆ కుటుంబానికి ఈ కుటుంబానికి కొన్ని ఉన్నాయి ఇదే నాన్న చనిపోయిన రోజు ప్రమాదం దేవంతాడు నేను ఏడుసేపు ఏది అన్న చూపిస్తే సబరసింహాలు ఫోన్ చేసి నాకు ఏమంటారు చూస్తే ఏ అది న్యాయం తెచ్చిపోయినాడన్నా దయచేసి వాని విషయంలో నేను తగ్గను ఏం చెప్తారు ఊరేస్తారు ఏదిలే అంతేగాని ఒక వేస్ట్ వెళ్ళం ఒక అనామకుడు చెట్లు కొట్టే సంస్కృతి మీ వాడు సారే అమ్ముతా పట్టుకున్నాడు ఈ రోజు కూడా ఉన్నాయి ప్యాకెట్లో పోతాడు ఇసుక పోతాడు పోయిపోయి వాడిని పెట్టుకున్నావా ఆ పార్టీలో పార్టీకి నష్టం పార్టీ ఏమంటాడు చెప్ప ప్రతి మాటకు చెప్తే అన్ని పంపిస్తా మీకు వాళ్ళకి పంపిస్తా అన్ని మీ వాళ్ళకి ఇదే వెంకటరాబురెడ్డి ఉన్నాడు వాడే మాట్లాడతాడు కానీ ఆయన ఇక్కడ ఉంది సూర్యుని భార్య ఉంది ఒక్క రోజు కూడా మున్సిపాలిటీ ఎప్పుడు ఆడ వాడుపై క్లీన్ చేసి రాంటారు అని చెప్తాడు నమస్కారం ఎవరితో కంపేర్గా నేనేం వద్దన్నా అలాంటి వ్యక్తి వద్దు నాన్న ఎప్పుడు పొగిడేవాడు కడప బేర్గా ఉండే ఎన్నోసార్లు చెప్పినాడు నాన్న పోయాడు చూసి పోని వెరీ సారీ వెరీ సారీ బానే బతికిదాం బాధే ఉందాం ఏ దాంట్లో నోటు లేదు ఏమి లేదు ఇట్స్ నాట్ ఐ కాంట్ నేను నా బాధ నేను చెప్పుకోలేను ఎవరికి ఇంట్లో పోయి వాడు మాట్లాడతాడా బుద్ధుండే నా కొడుకోవాడు వాళ్ళ వాయిస్తూ చెప్పు పెట్టాడు రెడ్డి కూడా చెప్పు పెట్టాడు ఆయన బాగలేక ఎప్పుడు నుంచి ఐదేళ్ళు రాలేదు ఏజ్ కూడా ఇదిరా ప్రసన్న అక్కడే జరిగింది ఈ వద్దు ప్రసన్న జరిగిందని బాధపడతాను పోలీస్ అంటావు ఆ రోజు కూడా పోలీసు లేదు ఇందే చెప్పండి ఇందే ఎఫ్ఐఆర్ చూడండి ఇవన్నీ నేను అప్పటి తనకు పంపించిన వాని ఇల్లు కరెక్ట్ కుద్దా వాని ఇండ్లు ఖచ్చితంగా కొడతారు రిజిస్ట్రేషన్ తప్పు చేసుకున్నాడు వా ఇండ్లు కాదు అది మున్సిపాలిటీలో తలపులో కట్టినాడు లేదని చెప్పాను వాడినే చెప్పమాను ఐ వెరీ సారీ జగన్ బాబా అర్థం చేసుకో ఏమన్నా రావద్దంట ఎందుకు రాకూడదు వాడు ఏమంటాడు ఎలక్షన్ అయిపోయిన నాలుగు నెలలకు ఫ్రాక్షన్ చేస్తా అంటాడు ఫ్రాక్షన్ చేస్తా అంటాడు రా ఫ్రాక్షన్ చేయి సుప్రీం సుప్రీంకోర్టు హైకోర్టులో వచ్చే మాకు రాలే అబద్ధు మాకు వచ్చినాయే మీరు ఒక్కటే ఆర్డర్ ఏమొచ్చింది అవును లాండ్ ఆర్డర్ అంటారు నేను వాళ్ళు కొట్టుకుంటే మీద లా అండ్ ఆర్డర్ నన్ను లోపలి వేస్తారు వాళ్ళు లోపలేస్తారు మొత్తం మున్సిపాలిటీ నాశనం చేసినాడు వన్ ఆఫ్ ది బెస్ట్ మున్సిపాలిటీ ఈ రద్దు నువ్వు చెప్తే ప్రసన్న ప్రసన్న అంటే అదే ప్రసన్న అక్కడ జరిగిందే చెప్తాడు ఆర్డర్ వచ్చి వచ్చే మాకు తెలిసి ఎట్లా గౌరవించాల్లో ప్రతి ఒక్కరిని గౌరవిస్తా బాధాకరం రైట్ థ్యాంక్ యూ మననే ఐదేళ్ళు బహిష్కరించారు అన్ని ఆర్డర్లు ఉన్నాయో ఆర్ నాట్ అగ్నైస్డ్ యూ ఆర్ యువర్ పార్టీ ఆర్ ఎనీ అదర్ పార్టీ నేను కూడా నువ్వు చదువుకున్న స్కూల్లో నేను చదివిన నువ్వు ఎప్పుడు చెప్తాను నేను ఫస్ట్ నేను ఫస్ట్ స్టాండర్డ్ స్టూడెంట్ కాదు బట్ స్టిల్ నా పేరు ఈరోజు కూడా లైబ్రరీ బోర్డులో నా పేర్లు ఉన్నాయి మేము కూడా బాధే బతుకున్నాం ఇంకో చెప్తాను నేను ఇంటి నేను ఎప్పుడు ఇంపోర్ట్ కార్లో తిరగలను పాపం ఎప్పుడు ఇండియన్ కార్లో తిరుగుతాను ఈ రోజు కూడా ఫార్చునర్ నువ్వు ఏమి తెప్పించుకోవాలనే శక్తి నీకుంది వీడు సోమోలో తిరుగుతున్నాడు ఏమేమి ఉన్నాయి ఆడి మర్చిడీస్ బెంజ్ డిఫెండర్ రేంజ్ ఓవర్ ఎక్కడి నుంచి వచ్చిన ఆయన అందరిని పిప్పి చేసినాడు ఊర్లో తాజపత్రలో ఆయన ఇన్లు అంటాను ఆయన సొంత ఇంటికి పోలేడా అంటాను ఆయన సొంతిల్లది ఆయన సొంతిల్లది మున్సిపాలిటీలో మూడు సెట్లు ఆక్రమించిన కోట్లో ఉంది ఇచ్చినారు ఎవరు మొత్తం ఇచ్చినారు ఇది కోమిడి కుండ్లైన భూమి కి ఇచ్చింది ఇదే సింగనవల్ ఎమ్మెల్యే అర్థం చేసింది మీరు పవర్ లో ఉన్నప్పుడు ఇది రికార్డు చూస్తే ఏమనుకుంటాను ఆడిపిల్లల మీద నా ఆడిపిల్లల మీదనా ఆడిపిల్లల మీద కేసులు ఎస్సీ ఎస్టీ కేసులు జైలు పోయినారు మొగ్గినారు నేను బస్సులు దొంగవి ఇన్నేళ్ళ మొత్తం మినారు ఏమైంది రిజిస్ట్రేషన్ ఆఫీసర్లు పోయినారు మాట్లాడుతుంటే బండి సరౌండ్ చేయటారు మా నాన్న నలభై మూడులోనే బస్సు బొగ్గులు బస్సు ఉన్నారు ఆ పర్మిట్ కూడా దొంగ అంటారు సరే జైలు పంపిస్తే పోయినారు సంతోషం పోయినారు నా కొడుకు పోయిచ్చినాడు ఎందుకు పోచ్చినాడు ఎన్ని రికార్డ్స్ అయితే నా భార్య పన్నెండు కేసులు నా కోడలు మీద మూడు కేసులు మేము ఈ ఊర్లో రానీరు నేను ఎందుకు కలిసి అనుకుంటాను అదే వేరే వాళ్ళని పెట్టిండే మున్సిపల్ గెలుతున్నా పార్టీ చెడ్డ పోరు చేయవాడు నువ్వు అన్నా కాబట్టి నేను జవాబిస్తాను నీకు ప్రసన్న ఇంటికి పోయి పాల్గొడతానే ఆరుసార్లు సార్లు అవే మా రికార్డు మా రికార్డు వాస్తవం చెప్పాలంటే మా నాన్న నీకన్నా ముందు ఫ్రీడమ్ ఫైటరు దెన్ ఇంటికి మేము ఎంపీ పెద్ద ఆయన మీ మా పెద్ద ఆయన ఎప్పుడైనాడు బ్రహ్మాందరి టైంలో అయినాడు అంటే ఆరుసార్లు అయినాడు అంటే నేను బాధపడతానదే ఆరు ప్లస్ తొమ్మిది నా భార్యకు పదహైదు ప్లస్ మా నాన్న ప్లస్ మా అన్న ప్లస్ నేను ప్లస్ నా కొడుకు ఈ రోజు కూడా భాస్కర్ రెడ్డి నేను పులి భాస్కర్ రెడ్డి ఇంటికి పోతాను అమ్మ మన హాస్పిటల్కి వస్తే నేను కింద మీ వాళ్ళు ఉన్నారు పైకి రాకపోతే నేను కుదురు హాఫ్ అన్ అవర్ కూర్చొని వచ్చిన మీ నాన్న మీ అమ్మ నడుకో మా పెద్ద ఆయన ఎప్పుడు నన్ను పొగిడేవాడు బాధతో చెప్తున్నారు మీ తాత కూడా బస్ ఓనరే రోజు నాకు ఆయనకు రగడా అనంతపురం నుంచి పుల్వేందులకి వస్తాడా అయితే పాదపల్లి నుంచి పుల్లేదులకు వస్తాడా ఏట్లో హారని కొడితే అప్పుడు పోయేది పెద్ద ఇప్పుడు నుంచి కాదు ఉండేది ఎవరు తెలియదు మైకిల్ నాతో ఆడేవాడు ఎవరు తెలియదు నాకు నువ్వు అంత బాధపడుతున్నావే మేమంతా బాధపడాలా ఆరుసార్లు అంటున్నావు మా ప్రసన్నని మొత్తం మా కుటుంబం నలభై సార్లు మేమంతా బాధపడాలా వాడు ఇంట్లో చక్కగా వస్తాడా వచ్చి ఏం నువ్వు ఎవరు ఏం చేయలేదు అన్ను కోర్ట్ ఆర్డర్లు లాండ్ ఆర్డర్లు మాకు తెలుసు ఇదే టైం నాని బస్సుల మీద కేసులు పెట్టారు పోయినా ఏం కల ఈ రోజు నేను తిప్పుకోవడం లే ഇപ്പിപ്പാൽ ഐത് ബസ്സും തീക്കുണ്ടാണെ എന്ത ഡബുൾ പോയി നമുക്ക് നമുക്ക് ഡബുൾ പോലെ മല്ലി കിന്നും വസ് മി കിന്ന കണ്ടക്ടർ കിർഗോ